హలో వరంగల్ మామలు, నమస్తే. ఈ రోజు మనం మడికొండలో మెట్టుగుట్ట ఆర్చ్ పక్కన ఉన్న పాషా గార్మెంట్ షాప్ ని విజిట్ చేయడం జరిగింది. లొకేషన్ గుర్తుపెట్టుకొని, మన మడికొండ మెట్టుగుట్ట ఆర్చ్ పక్కన ఉన్న పాషా గార్మెంట్ షాప్. ఇక్కడ వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. వీళ్ళు ఇక్కడ షర్ట్స్ రెడీ చేసి షాప్లకు సప్లై చేయడంతో పాటు ఇక్కడ రీటైల్ కూడా సేల్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ లో అన్ని వెరైటీస్ ఇస్తున్నారు. Print, plain, checks, popcorn style T shirts కూడా ఆఫరబుల్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ ఇంత తక్కువ ప్రైస్ కు ఎలా ఇవ్వగలుగుతున్నారని అడిగితే, హైదరాబాద్ నుంచి మేము ఫ్యాబ్రిక్ బల్క్ లెక్క తీసుకొచ్చి ఇక్కడ మేమే కట్ చేసి స్టిచ్ చేయడం వల్ల తక్కువ కాస్ట్ ఇవ్వగలుగుతున్నారని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఫార్మల్ కూడా ఎంత ఆఫర్గా ఉందో. చాలా కలర్స్, మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ షర్ట్స్ అనేది 350 నుంచి స్టార్ట్ అవుతుంది. 350 నుంచి 400 వరకు. సైజ్ వచ్చేసి ఎం నుంచి 5XL వరకు కూడా ఉంటుంది. చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూడండి. పాప్కార్న్ స్టైల్స్, ప్రింట్, ప్లెయిన్, మీకు ఏ కలర్ కావాలన్నా మల్టీ కలర్స్ చాలా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఉన్నాయి. ఇక పాయింట్స్, ఫార్మల్ పాయింట్స్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, ప్లెయిన్ జీన్స్ ఉన్నాయి, టోన్ జీన్స్ కూడా ఉంది. ఇక్కడ స్టిచ్ క్లాత్స్ కూడా అవైలబుల్ గా ఉంది. సైజ్ వచ్చేసి 28 నుంచి 44 సైజ్ వరకు అవైలబుల్ గా ఉంది. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. పాయింట్ కాస్ట్ వచ్చేసి 500 నుంచి 700 లోపు ఉంటుంది. మీకు నేవీ బ్లూ జీన్స్ చూడండి ఎంత బాగుందో, పాష్ ఉంటుంది. ఇది చాలా రేర్ కలర్ మీ దగ్గర, మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వగలరు.